నోట్లో అయితే కరిగిపోతుంది హల్వాలాగా. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. సాయంకాలం పూట బాగా ఆకలేసినప్పుడు ఒక 15 నిమిషాలు అయితే ఈ టిఫిన్ రెసిపీ మనం చేసుకోవచ్చు. ఇవాళ మనం చూడబోయేది చాలా టేస్టీ అయిన రవ్వ పొంగలి. సో యూజువల్గా చేసుకునే ఉప్మా కిచిడి కాకుండా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. సరే అండి, ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను పావు కప్పు అంత పెసరపప్పు తీసుకొని ఫస్ట్ రోస్ట్ చేయబోతున్నాను. రంగు మారేంత వరకు రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా రోస్ట్ చేస్తే ఒక 2 మినిట్స్ రోస్ట్ చేయండి సరిపోతుంది. సో పప్పు లైట్గా వాసన వస్తుంది, మంచి అరోమా వస్తుంది. సో ఈ టైంలో నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్కి మార్చేస్తున్నాను. రోస్ట్ చేసిన పెసరపప్పుని శుభ్రంగా ఒకసారి కడిగేసి తర్వాత మనం ప్రెషర్ కుక్కర్కి మార్చేసుకోవచ్చు. కడిగిన పప్పుని ఇప్పుడు కుక్కర్కి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. పప్పు పూర్తిగా మునిగేంత నీళ్లు పోసుకోవాలి. మంచి రంగు టేస్ట్ కోసం కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపి ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు మనం పప్పుని ఉడికించుకోవాలి. పప్పు బాగా ఉడికింది, తీసి పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు మనం pongal చేస్తాం, మొదలు పెడదాం. ఫస్ట్ కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. సో నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుందాం. సో వీటిని ఫస్ట్ మనం రోస్ట్ చేసుకోవాలి. కిచిడి, ఉప్మా, పొంగలి వీటన్నిటిలో జీడిపప్పులు ఇట్లా రోస్ట్ చేసి వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఇంగువ, 2 పచ్చిమిరపకాయలు మధ్యలో గీరు వేస్తున్నాను. ఒక చిన్న మొక్క అల్లం తరిగి వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కరివేపాకులు కూడా వేసుకుందాం. జస్ట్ రంగుకి నేను ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. ఈ రెసిపీకి నేను అరకప్ అంతా బొంబాయి రవ్వ తీసుకున్నాను. అరకప్ అంటే 125 ml మెజర్మెంట్లో తీసుకున్నాను అనమాట. అరకప్పు రవ్వ, పావు కప్పు పెసరపప్పు. సో మన రవ్వని బాగా రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు బాగా రోస్ట్ చేసుకోవాలి. సో ఏదైనా త్వరగా టిఫిన్ చేయాలంటే అసలు ఈ రవ్వ పొంగలి అయితే నిమిషాల మీద అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. రవ్వ బాగా రోస్ట్ అయింది. ఇప్పుడు ఉడకపెట్టిన పెసరపప్పుని దీంట్లో వేసేసుకుందాం. ఫ్లేమ్ లోలో పెట్టి బాగా మిక్స్ చేసేయాలి.
ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. వేసి మొత్తం బాగా కలపాలి. ఏ కప్లో మీరు రవ్వని మెషర్ చేశారో ఆ కప్పులోనే మీరు నీళ్లు పోసుకోవాలి. సో నేను 3 కప్పుల మంచి వేడి నీళ్లు పోస్తున్నాను అనమాట. కడాయి మూసి ఒక 5 నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో ఉడకపెట్టుకోవాలి. సో ఫైనల్గా మంచి రుచి కోసం జస్ట్ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మరి పొంగల్లో నెయ్యి లేకపోతే ఎట్లా చెప్పండి. వేసి మొత్తం మిక్స్ చేసుకుందాం. సో చూడండి ఎంత బాగుందో చూస్తానికి, బాగా గూయిగా క్రీమీగా ఎంత బాగుందో చూడండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వ పొంగల్ని వేడివేడిగా వెంటనే సర్వ్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవాళ నేను రవ్వ పొంగలిని కొబ్బరి చట్నీతో సాంబార్తో సర్వ్ చేస్తున్నాను. ఈ కాంబినేషన్ పర్ఫెక్ట్ అండి. సో నెక్స్ట్ టైం మీరు ట్రై చేసేటప్పుడు ఈ కాంబినేషన్లో ట్రై చేయండి. రవ్వ పొంగల్ని జస్ట్ 15 మినిట్స్లో చేసేసాము. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. బ్రహ్మాండం, ఒకే మాట, నోట్లో అయితే కరిగిపోతుంది హల్వాలాగా. అసలు ఎంత రుచిగా ఉందంటే చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఈ రవ్వ పొంగలిని చాలా ఎంజాయ్ చేశాను. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.